నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జేను ఛానల్, జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం.
పండుగ రాని మాత్రం ఈ పుచ్చకాయ కానీ బీరకాయ కానీ పువ్వు ఉన్నది ఏది ఉన్నా కానీ సంపర్కం జరగంది నడవది. పండుగ అనేది కెమికల్ ద్వారా తక్కువ అయిపోయింది. చూడండి, ఇది ఒరిజినల్ మా గౌడన్న పోసిన నీర, ఇది ఈత నీర. ఇది అంటే కళ్ళు, ఇది కాదు, ఇది నేను తాగటానికి. చూడండి, ఇది మనం ఇట్లా గిట్ట 4 అక్కల పెట్టుకున్నామంటే ఒక ఎకరంలో ఒక 3 రోజులలో కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. నేను 3 సంవత్సరాలు ఈ ప్రయోగం చేయబట్టి తీయగా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే మనం ఈ మన గ్లాసులు మన ఇష్టం, ఏ గ్లాసులో అయినా కానీ ఒక 3 జాగాలలో పెట్టుకోవాలి మనం. ఇది కళ్ళు కావద్దు, ఒరిజినల్ నీరు అయితేనే ఫుల్ సక్సెస్ ఉంటుంది. ఇది మనకు రెండో రోజు నుంచి దీని స్మెల్కు పైనుంచి వెళ్ళి ఒక 50 మీటర్ల దూరం నుంచి వెళ్ళి ఒక్క తేనెటీగ పోయినా కానీ మనకు దీని పవర్తో గుంజుకుంటుంది. ఇట్లా మనం పోసేసుకున్న తర్వాత ఒక పేలికలు తీసుకోవాలి మనం. ఖచ్చితంగా పేలికతో కట్టేయాలి, లేదంటే మాత్రం ఇది మొత్తం దాగిపోతుంది. చూడండి, ఇలా మనం గట్టు కట్టేసుకోవాలి. కట్టేసుకొని మధ్య మధ్యలో పెట్టుకోవాలి. నేను చూపిస్తానండి. మనం ఏంటంటే బోర్ల పడకుండా, ముఖ్యంగా బోర్ల పడనియద్దు. బోర్ల పడ్డా అంటే దీన్ని కొంచెం హోల్ చేసుకొని బోర్ల పడ కొంచెం మట్టి కప్పేసిన. ఇట్లా మనం పెట్టేసుకున్నట్టయితే మనకు 3 రోజులలో నేను మీకు పండుగ తీగలను చూపిస్తా. కంపల్సరీ ఇది 100% రిజల్ట్ ఉన్నది. ఎందుకంటే మనకి ఇప్పుడు మేలు మగపూత బాగా వచ్చింది, కానీ సంపర్కం జరుగుతలేదు తేనెటీగ లేక. మామిడి పూతలు బాగా సీజన్ కాబట్టి అంత మామిడి పూత మీదనే తేనెటీగ అనేది వెళ్ళిపోతుంది. మనం ఇట్లా రప్పించుకోవాలంటే మాత్రం అక్కడక్కడ ఇట్లా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది చూడండి తేనెటీగ ఎలా వచ్చిందో దానికి మనం పెట్టిన నీరకు, ఈత కళ్ళు నీరకు. జై జవాన్, జై కిసాన్.